పొజిషన్ చూడండి. నమస్కారం. ఈరోజు జాతీయ మహిళా దినోత్సవం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన little genius school NCC cadets ఆధ్వర్యంలో 2K రన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎన్సీసీ క్యాడెట్స్లో ఉన్నటువంటి అమ్మాయిలు కృష్ణుని గుడి నుండి అంబేద్కర్ చౌక్ వరకు 2K రన్ పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అమ్మాయిలందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో మహిళల జాతీయ దినోత్సవం అనేది మనము జరుపుకుంటున్నాం. కాబట్టి సమాజం అంతా కూడా మహిళలకు ఒక రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళను ఉన్నత స్థాయిలో ఉంచడానికి ప్రయత్నం చేయాలి. మహిళలు కూడా ధైర్యంగా అన్ని రంగాలలో పాల్గొని తమ యొక్క శక్తిని నిరూపించుకుంటూ భవిష్యత్తులో మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.
I am Madhurima of 9th standard. Today we are gathered here for 2K run held by our school. It's not an women are should be treated equal with men, not powerful than men or not weak than men. So we held this program to show that boys and girls are equal, not partial. Thank you for that.
Banner మంచిగా పట్టుకున్నాం boys.
To all. I'm M Janai from 9th. Happy Women's Day. ఇప్పటి రోజులలో ఉమెన్స్కి ఎక్కువ ప్రియారిటీ లేదు. ఉమెన్స్ మెన్స్ ఈక్వల్గా చూడాలి. ఇప్పుడు మా school little genius high school వాళ్ళు 2K running చేశారు. పార్టిసిపేట్ చేసినాం మేము. అందులో చాలా బాగా అనిపించింది. ఇట్లానే ఇంకా మరికొన్ని ప్రోగ్రామ్స్ చేయాలని అనుకుంటున్నాను. Thank you.
Mahesh sir, మీరు ఉన్నారా?